వరదలకి మొత్తం గొల్లప్రోలులో ఉన్న మగ్గాలన్నీ కూడా ఇలాగ కుండీల్లోకి నీళ్లు వచ్చేసి ఇంకొక వారం రోజులు వీళ్ళు తరం కాదు చేయడం, వారం 10 రోజులు ఇంకా ఇలా నీళ్ళు వస్తూనే ఉంటాయి. వేవర్ సోదరులు అందరూ కూడా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నారు. అంటే మనందరం కూడా రైతు నష్టపోయాడు, కాలనీలు నష్టపోయాడు ఆలోచన చేస్తాం తప్పితే ఇటు సైడ్ కూడా ఒకసారి మనం చూడవలసిన బాధ్యత ఉంది. వీరందరికీ కూడా మరి ఎంతో కొంత సపోర్ట్ ప్రభుత్వం నుంచి ఉండాలని చెప్పి నేను హ్యాండ్లూమ్ మన జిల్లా ఏడీ గారికి వాళ్ళకి కూడా నేను తెలియజేస్తాను. వీటిని అన్నీ కూడా రెన్యువేషన్ రాయించి వీరికి ఎంతో కొంత సహాయం ప్రభుత్వం నుంచి అందే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇదివరకు తెలుగుదేశం ప్రభుత్వంలో వీటి విషయంలోనే చంద్రబాబు నాయుడు గారు తాడిపత్రిలో ఇలాగే గోతులోకి దిగితే కొంచెం ఎలక్షన్ ముందే అయిపోయింది. అది వర్షాకాలం మత్స్యకారులు ఇచ్చినట్టు కూడా చేనేత కార్మికులకు ఇద్దామని ఒక జీవో ఇష్యూ చేశారు. ఆ జీవోని జగన్మోహన్ రెడ్డి వచ్చాక రద్దు చేశాడు. ఇప్పుడు ప్రభుత్వం దృష్టిలో మళ్ళీ ఒకసారి అది జ్ఞాపకం చేసి వీళ్ళకి వర్షాకాలం ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ప్రభుత్వం పనిచేసే విధంగా నేను ప్రభుత్వం దృష్టిలో పెడతామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ ఇష్యూ మీద కూడా పోరాడింది కూడా అప్పుడు నేనే అసెంబ్లీలో కూడా మాట్లాడి చంద్రబాబు నాయుడు గారిని స్వయంగా తాడిపత్రిలో ఇలా వేవర్స్ ఇంట్లో గోతులోకి తీసుకొస్తే ఆ రోజు ఆయన చాలా బాధపడ్డారు, ఇలా ఉంటుందా అని చెప్పి. దాంతో ఆ విధంగా సపోర్ట్ చేశారు. ఇప్పుడు ఆ సపోర్ట్ని పునరుద్ధరించే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆలోచన చేయమని నేను కూడా ముఖ్యమంత్రి గారిని కోరుతానని చెప్పి తెలియజేస్తూ వీరందరికీ అండగా ఉంటాం. ఆఫీసర్లకు తెలియజేసి వీటన్ని గుర్తించి వారికి సహాయ సహకారాలు అందించమని కోరుతాం.